డివైన్ సైన్, దైవ సంకేతం, సోమవారం, మే 26, 2025. దేవుని నుండి ఒక సూచన. యాకోబు 3:17. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియు నై ఉన్నది. ఈనాటి దైవాంశము పైనుండి వచ్చు జ్ఞానము. ఫిలిప్పి 4:8. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి. యాకోబు 1:5లో మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఎవనిని గద్దింపక అందరికిని ధారాళంగా దయచేవాడు అని వ్రాయబడి ఉంది. దైవిక జ్ఞానం క్రీస్తు సత్యాన్ని తెలుసుకోవడం, అన్వయించడం అనున్నది. దైవిక జ్ఞానం క్రీస్తు స్వభావాన్ని ప్రతిబింబించడానికి మనకు సహాయపడుతుంది. యేసుతో సన్నిహిత సంబంధం, ప్రార్థన, లేఖనాల పఠనం దైవిక జ్ఞానాన్ని ఇనుమడిస్తుంది. దైవిక జ్ఞానము సర్వజ్ఞాని అయిన దేవుని హృదయం నుండి వచ్చే జ్ఞానం. ఈ జ్ఞానం మనకు కోటలను విచ్ఛిన్నం చేసి స్వేచ్ఛగా జీవించడానికి బలాన్నిస్తుంది. మన దైనందిన జీవితాల్లో నిర్ణయాలను తీసుకునేటప్పుడు మన జ్ఞానం సక్రియం అవుతుంది, అనగా దేవుని చిత్తానికి అనుగుణంగా ఉంటుంది. సామెతలు 3:6 ప్రకారం నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము లూకా 6:45. సజ్జనుడు తన హృదయమను మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును. దేవుడు మనల దీవించి మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనున్నట్లు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మేము ఆత్మీయ జ్ఞానము గలవారమై ఉండి పైనున్న వాటిపై ధ్యానముంచి మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారమునకు ఒప్పుకొనుట ద్వారా మా త్రోవలు సరాళము చేయబడుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.